హాయ్, మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. మరి కార్తీక మాసం అంటే వనభోజనాలు, ఉసిరి చెట్టు కింద కూర్చొని తింటే చాలా ఉత్తమం అని చెప్తుంటారు. అందుకని ఈరోజు కార్తీక వనభోజనాలు స్పెషల్ వ్లాగ్ చూడండి. సో ఈ ఉసిరి చెట్టు కింద ఎందుకు కూర్చొని ఇక్కడే భోజనాలు ఎందుకు చేయాలి, ఈ కార్తీక మాసంలోనే ఎందుకు చేయాలి అని మీ అందరికీ డౌట్ రావచ్చు. ఆ డౌట్స్ అన్నీ నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇలా పెట్టుకుంటారా? కార్తీకంలో మంచిది, చాలా మంచిది. లక్ష్మి అక్క పెట్టు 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 పెట్టావు నాకు. ప్రణవ్ తీసుకురారా. బాగొద్దులే. నువ్వు అనగానే మళ్ళీ తర్వాత చీల వ్యాంగి
సో ఫ్రెండ్స్ చూసారు కదా, అందరం ఫస్ట్ వచ్చి బొట్టులు అయితే అందరం పెట్టుకున్నాము ఒకరికొకరము. సో కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి ఎందుకంటే మనం పూజలు చేస్తామంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కొలువై ఉంటారని ఉసిరి చెట్టుకి దండం పెట్టుకోమని చెప్తారనమాట. కార్తీక మాసంలో అలాగే ఉసిరి దీపాలు పెట్టడం, ఉసిరితో చేసిన వంటకాలు తినడం అన్నీ చాలా చాలా శ్రేయస్కరమని అంటారు. సో ఇప్పుడు ఇక్కడ లాస్ట్గా పూజ అంతా చేసుకొని అందరం కూడా నమస్కరించుకొని ఇప్పుడు ఫస్ట్ అయితే పిల్లలకి భోజనాలు పెట్టేస్తామన్నమాట. పిల్లలు వచ్చారు మాతో పాటుగా. సో పిల్లలకైతే భోజనాలు పెట్టేసాము. సో ఇందులో నేను కొన్ని ఐటమ్స్ని తీసుకొని వచ్చాను భోజనాల కోసం. ఇంకొక అక్క కూడా కొన్ని తీసుకుని వచ్చింది. ఇంకా వీళ్ళందరం కూడా తెలుగు వాళ్ళమే, మేము వేరే దగ్గర ఉంటాము అన్నమాట. అందరం కూడా అందరం ఒకసారి ఇలా చేసుకుందామని ప్లాన్ చేసేసుకున్నాము. సో ఈ విధంగా పిల్లలకి ఫస్ట్ పెట్టేస్తే వాళ్ళు ఆడుకుంటారు కదా, వాళ్ళు వెళ్ళి ఆడుకుంటే ఆ తర్వాత లాస్ట్లో మేము భోజనం చేస్తామని చెప్పేసి ఫస్ట్ పిల్లలు భోజనాలు పెట్టేస్తామన్నమాట. సో నేనేమేమి తీసుకొచ్చానంటే పులిహోర చేశాను, ఇంకా పూరీలు చేశాను. పులిహోరకి పూరీకి కాంబినేషన్గా ఉండే ఒక మంచి కర్రీని చేశాను. ఆలు ఇంకా బఠానీ శనగలు అంటాం కదా, అది ఆలు కుర్మా టైప్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ హల్వా చేశాను స్వీట్ కోసం, ఇంకా ప్రసాదంలో అదే పెట్టాను. నెక్స్ట్ ఇంకా అప్పడాలు, ఆ నెక్స్ట్ అప్పడాలు తీసుకొచ్చానమాట. ఇంకో అక్క ఉందని చెప్పాను కదా, ఆ అక్క కూడా కొన్ని కొన్ని తీసుకొని వచ్చింది. సో ఇద్దరం కలిసి ఈ విధంగా పిల్లలకి ఇంకా మాకు భోజనాలు అయితే ఉసిరి చెట్టు కింద కూర్చొని చాలా హ్యాపీగా భోజనాలు చేసాము. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది పిల్లలకి ఇలా వడ్డించటం, ఇంకా మేము కూడా ఉసిరి చెట్టు కింద కూర్చొని తినటం. ఈ కార్తీక మాసంలో ఇలా తినటం వల్ల చాలా మంచిదంట. సో అలా అని చెప్పేసి మేమైతే ఈ విధంగా భోజనాలు అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఇంతలా కార్తీక మాసంలో అయితే ఎప్పుడు చేయలేదు. సో నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా భోజనాలంటే నేనేమనుకున్నాను, కార్తీక మాసంలో ఏదైనా ఒక దానం ఇవ్వాలి అంటారు కదా. సో నేను కొంచెం పేదవాళ్ళు అంటారు, బెగ్గర్స్ ఇలా రోడ్డు పైన ఇలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నేను ఆ ఫుడ్ ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి ప్యాకింగ్ చేసి ఇవ్వాలనుకున్నాను యాక్చువల్గా. సో అంతలోనే నాకు ఇక్కడ ఒక ఆమె పరిచయం అయింది, మన తెలుగు వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. సో పరిచయం అవడంతో తను ఏమన్నదంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఇలా వనభోజనాల్లా పెట్టుకుందాము, చాలా మంచి ప్లేసు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్లేసు అని తను చెప్పింది. ఇంకా తను చెప్పడంతో సరే అని చెప్పేసి నేను ఈ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరం పెట్టుకున్నాము. సో ఈరోజు అయితే నేను పెడతానని చెప్పాను. ఇంకో అక్క కూడా ప్రిపేర్ చేసుకుని తీసుకొని వచ్చింది. సో ఇంకా బెగ్గర్స్ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఫుడ్ అయితే ఇంకో రోజు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అని చెప్పేసి ఈ రోజు అయితే మేమందరం ఇలా కలిసి భోజనాలు అయితే చాలా చాలా హ్యాపీగా చేసుకున్నామన్నమాట.
స్కూల్ అన్ని గంటల స్కూల్ స్కూల్ పెట్టాను.
అంటే తేజస్ ఏడుస్తున్నాడు. అంటే తేజస్ ఏడుస్తున్నాడు. తేజస్
ఎందుకు ఏడుస్తాండ్రు ఇప్పుడు?
తేజస్
ఏం అలా చేస్తా? ప్రసాదం అందరు పంచుకుంటామా నాయన?
నువ్వు నా ఇది అందరూ తినాలి.
వేసుకోరా. ఓహో వద్దులే, నువ్వు అంత పెట్టుకో చెప్తాను. ఇది ఉంది కదా,
అभी अभी अच्छा पत्ता देखो ग्रीन वाला लगाए ना।
ఇప్పుడు ఇక్కడ వెళ్ళి వచ్చినలాట ఉంది మా ఈ స్మెల్. తిరుపతిలో ప్రసాద్ తిన్నలాట ఉంది ఇప్పుడు ఈ ప్రసాద స్మెల్.
ఈరోజు
ఏంటి నీకు కావాలి? హచ్చు ఫోన్ అయితే
తెచ్చుకుంటా
చాలక్క.
సో ఇది ఫ్రెండ్స్, మా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఈ విధంగా మావైతే జరిగాయి.
మీరు ఎప్పుడు కూర్చుంటారు?
సో మీరు కూడా ఎక్కడెక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. సో ఈ వ్లాగ్ చూసి మీ అందరూ లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అనుకుంటున్నాను.
మీరు చెప్పండి అందరికి లైక్ చేయమని,
ఇంకా ఈ వ్లాగ్ మంచి రీచ్ కనుక వస్తే ఇంకా ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తానన్నమాట. అంతే ఫ్రెండ్స్, బాయ్.
కర్లో కర్లో. Last bye bye.
Bye చెప్పండి.
Bye bye hi.